artificialintelligence అందుబాటులోకి వచ్చాక మనుషుల జీవన విధానమే మారిపోయింది. ప్రతి రంగంలోనూ AI భాగమవుతోంది. AI టెక్నాలజీ ఆధారంగా కొత్త కొత్త ఆవిష్కరణలు పుట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు అందరి చూపు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశానికి చెందిన ఖద్దూస్ పటివాడ వైపు మళ్ళింది. అతని పేరు ఇప్పుడు టెక్ ప్రపంచంలో మారుమోగుతోంది. ఇరవై ఒక్క సంవత్సరాల చిన్న వయసులోనే అతడు my ASI అనే AI ట్యూటోరియల్ను సృష్టించాడు. ఈ వ్యవస్థ జీఏఏఐ బెంచ్ మార్క్లో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది. ఆసక్తికరంగా Khaddus my A S I open A I Genspark కంటే మెరుగ్గా పనిచేస్తోంది. వాస్తవానికి my ASI అనేది యుఏఈలో నివసించే విద్యార్థులకు సహాయం చేయడానికి రూపొందించిన AI ఆధారిత ట్యూటరింగ్ ప్లాట్ఫామ్. ఈ వ్యవస్థ విద్యార్థులు తమ హోంవర్క్ను పూర్తి చేయడంలో, పరీక్షల ప్రిపరేషన్కు సహాయపడుతుంది. పతివాడ యుఏఈ విద్యా మంత్రిత్వ శాఖతో కలిసి మై ఏఎస్ఐని సృష్టించాడు. ఇది జాతీయ పాఠ్యాంశాలకు అనుసంధానించిన ప్రపంచంలోనే మొట్టమొదటి AI ట్యూటర్గా నిలిచింది. ఇరవై ఒక్కేళ్ల ఖద్దూస్ పాటివాడ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నివాసి. అతను కళాశాల విద్యను మధ్యలోనే ఆపేశాడు. పాఠశాలలో చదువుతున్నప్పుడు ఏఎస్ఐలో పనిచేయడం ప్రారంభించాడు. డెబ్బై మూడు వేల ఐదు వందల దర్హంలు ఖర్చు చేసి ఐదుగురు సభ్యుల బృందంతో my ASI సృష్టించాడు. My ASI వ్యవస్థాపకుడిగా, సీఈఓగా కొనసాగుతున్నాడు. ఇరవై సంవత్సరాల వయసులో కళాశాలను వదిలేసి తన అభిరుచిపై దృష్టి పెట్టాలని నిర్ణయించాడు. మొదట్లో డైజెస్ట్ AI అని పిలిచే ఈ వెంచర్ ఒక సైడ్ ప్రాజెక్టుగా ప్రారంభమై ఆ తర్వాత పెద్ద కంపెనీగా ఎదిగింది. యుఏఈ విద్యా మంత్రిత్వ శాఖ సహకారంతో పాటివాడ my ఏఎస్ఐని అభివృద్ధి చేశాడు. కృత్రిమ మేధస్సు, మానవ మేధస్సు కలయిక ద్వారా విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావడమే తన లక్ష్యం అంటున్నాడు ఖద్దూస్.